Welcome to today news. Nellore పప్పుల వీధిలోని శ్రీ పాండురంగ అన్నదాన సమాజం అనుబంధ సంస్థ శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఆలయమునందు స్వర్ణ కవచాలంకరణ మహోత్సవము జరుగుతుందని ఆలయ నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ నెల 26వ తేదీ సోమవారం సాయంత్రం 4:30 శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారికి అలంకరణ చేయబోవు స్వర్ణ కవచంను శ్రీ పాండురంగ అన్నదాన సమాజం నుండి శోభాయాత్రగా బయలుదేరి పురవీధుల గుండా ఆలయం వద్దకు చేరి స్వామి వారికి స్వర్ణ కవచం అలంకరణ జరుగుతుందని తెలిపారు. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారికి కళ్యాణం 1008 కిలోల అనేక రకాల పుష్పములతో పుష్పయాగం జరుగుతుందని ఈ కార్యక్రమానికి భక్తులందరూ హాజరై దంపతులు సమేతంగా విచ్చేసి శోభాయాత్రలో పాల్గొని స్వర్ణ కవచంను స్వామివారికి అలంకరించిన పిదప స్వామివారిని దర్శించుకుని అనంతరం స్వామివారికి జరగబోవు కళ్యాణోత్సవం తిలకించి అనంతరం స్వామివారికి జరుగు 1008 కిలోల పుష్పాలతో జరుగు మహాపుష్ప యాగంను కన్నులారా వీక్షించి స్వామివారి ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారికి పుష్పయాగం చేసిన పుష్పాలను స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందుతారని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ ముక్కాల ద్వారకానాథ ఆలయ అర్చకులు మాచవోలు కోటేశ్వర శర్మ, భయ్యా ప్రసాద్, వైభవ్ శ్రీనివాస్, పాదర్తి బాలాజీ, కులపర్తి అనిల్, పబ్బిశెట్టి లీలామోహన్, టంగుటూరి సురేష్, సరాబు సుబ్బారావు, సొల్లేటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పప్పులీదులో వెలిసినటువంటి సిద్ధి విఘ్నేశ్వర ఆలయం దాదాపుగా 40 సంవత్సరాలు ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ప్రతిసారి కూడా ఏదైతే అన్నదాన సమాజానికి సంబంధించి ఇది ఒక అనుబంధ ఆలయం లాగా ఉండడం, అందులో ఉన్నటువంటి కమిటీకి సంబంధించి ఎవరు వచ్చినా కూడా ఒక ఆలయానికి ఏదో ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ 40 సంవత్సరాలుగా వస్తున్న తరుణంలో భయ్యా ప్రసాద్ గారు చైర్మన్గా, అలాగే వాళ్ళ కమిటీ అందరూ కూడా ప్రమాణ స్వీకారం ఏదైతే చేశారో స్వామి వారికి స్వచ్ఛమైనటువంటి ఒక బంగారు కవచాన్ని ఇవ్వాలని వాళ్ళ సంకల్పం. ఆ దేవుడి అనుగ్రహంతో, ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతోటి భయ్యా ప్రసాద్ టీం అండ్ అన్నదాన సమాజానికి సంబంధించినటువంటి వాళ్ళ కమిటీ సహకారంతో 26వ తారీఖు నాడు స్వర్ణ కవచ నగరోత్సవం లాగా, అంటే శోభాయాత్ర లాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. పాండురంగ అన్నదాన సమాజం నుంచి ఆ యొక్క శోభాయాత్ర ప్రారంభమై అదే రోజు ఆ స్వామివారికి ఆ యొక్క స్వర్ణ కవచాన్ని అలంకరింపజేసి సమర్పించుకున్న తర్వాత సిద్ధి బుద్ధి విఘ్నేశ్వరుడికి కళ్యాణం నిర్వహించే కార్యక్రమం. మరి అదేవిధంగా అదే రోజు సాయంత్రం కళ్యాణం తర్వాత 1008 కేజీలతోటి వివిధ రకాలైనటువంటి పుష్పాలతోటి స్వామివారికి పుష్పయాగాన్ని చేసే కార్యక్రమం. ఇవన్నీ చేయాలి, అనుగ్రహం ఉండాలి అంటే ఏదైతే మనం ఆ దేవదేవుణ్ణి మనం మొదటగా ఏదైతే ఆ స్వామిని పూజిస్తామో ఆ స్వామి అనుగ్రహం వల్లే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి అనడంలో అతిశయోక్తి లేదు. కాబట్టి ఈరోజు కమిటీ ఏర్పడిన తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం ఈ స్వర్ణ కవచ మహోత్సవానికి కూడా ఏదైతే దాతల సహకారం, భక్తుల సహకారం, అలాగే మా మాచివోలు ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు మాచివోలు కోటేశ్వరరావు గారి ఆయన ఒక దీక్ష, ఇవన్నీ కూడా ఇక ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా వచ్చి ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి విఘ్నాలన్నీ తొలగే విధంగా ఆ దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా ఇటు భక్తుల పరంగా కానివ్వండి, దాతల పరంగా కానివ్వండి, సహకారం అందిస్తున్న అందరూ కూడా ఆ రోజు 4:30 పాండురంగ అన్నదాన సమాజం కాడి నుంచి మంగళ వాయిద్యాలతోటి అన్ని రకాలైనటువంటి స్వాములతోటి అలాగే ఈ యొక్క కవచాన్ని శోభయాత్రలాగా తీసుకొచ్చే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆహ్వానించుకుంటూ ఈరోజు ఆ స్వామివారి దయ అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
భయ్యా ప్రసాదు, సిద్ధి విఘ్నేశ్వర ఆలయ చైర్మన్ని. మేము అక్టోబర్ 2021లో ప్రమాణ స్వీకారం చేసిన రోజు మేము ఒక రెండు కోరికలు ఈ గుడికి చేయాలనుకున్నాం. ఒకటి బంగారు స్వర్ణ కవచం చేయించాలనేసి, నిత్య పూజలు 365 రోజులు నిత్య పూజలు ఉండాలనేసి మా కోరికలు. అందులో రేపు సోమవారం స్వామివారికి స్వర్ణ కవచము సమర్పిస్తున్నాము ఒక కార్యక్రమం. ఇంకా మా ఇంకో రెండో కార్యక్రమం కూడా మేము మా టర్మ్ పూర్తయ్యే లోపల భక్తులందరి సహకారంతో 365 రోజులు నిత్య పూజలు వెలుగొందాలనేసి మా కోరిక. అదేవిధంగా ఆ రోజు సాయంత్రము 4:30 గంటలకి పాండురంగ అన్నదాన సమాజం నుండి అందరు దాతలు, విఘ్నేశ్వర స్వామి భక్తులు, దాతలు అందరూ కూడా ఆ నుంచి స్వర్ణ కవచాన్ని శోభయాత్రగా తీసుకొని పురవీధుల గుండా కేరళ వాయిద్యము, మంగళ వాయిద్యాలతో పురవీధుల గుండా మనము ఆలయం వేద పండితులతో ఆశీర్వచనంతో ఆలయం వద్దకు చేరి స్వామివారికి సమర్పించి, ఈ పప్పులీది నేల పుణ్య నేల. ఇప్పటికీ ఎన్నో కళ్యాణోత్సవాలు జరిగినాయి. వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం జరిగింది, అన్ని పుష్పయాగాలు జరిగినాయి. వెంకటేశ్వర స్వామికి, అమ్మవారికి, బాబాకి అన్నీ జరిగినాయి. మనం మహోన్నతంగా జరగాలనేసి ఈ పప్పులీది సిద్ధి విఘ్నేశ్వర వెలిసింది. 40 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ పూర్తవుతున్న సందర్భంగా సిద్ధి విఘ్నేశ్వర స్వామికి మా కమిటీ తరఫున 1008 కిలోలతో పుష్పయాగం చేయాలనేసి తలంచాము. అది కూడా రేపు సోమవారం మాకు ఆ కోరిక ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామి ఆ కోరిక కూడా నెరవేర్చబోతున్నాడు మాకు, మా అందరికి ఆశీస్సులు ఇస్తూ. కాబట్టి నగరంలోని ప్రజలందరూ కూడా వచ్చి అన్నిటి కార్యక్రమాల్లో, శోభయాత్రలో, కళ్యాణంలో, పుష్పయాగంలో పాల్గొని ఆ స్వామివారి అనుగ్రహము ఆశీస్సులు పొందాలనేసి మరీ మరీ కోరుకుంటున్నాను.